World-class infrastructure. Eco-friendly campus. Broad array of academics. KL, deemed to be university.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, నా యొక్క ఆత్మీయ సంబంధికులైనటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి నేను 2009 జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వీడి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఆ కుటుంబంతో నేను ప్రయాణం చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను పార్టీలోనే, వైసీపీ పార్టీలోనే కొనసాగుతూ, నాకు పార్టీలో పదవుల గురించి కానీ ఇంకొక అభివృద్ధి కార్యక్రమాల్లోకి ఇంకొక అవకాశం ఇస్తే ఇంకొకటి ఏదన్నా సంపాదించుకున్న ఆలోచన కానీ ఎప్పుడూ లేదు. ఎందుకంటే నాకు కష్టం వచ్చినప్పుడు మీరు అందరూ ఉన్నారు, నా బాధలో మీరు అందరూ ఉన్నారు, అందరితో చర్చించి మరి భవిష్యత్ తరాలకి ఏది మంచి జరుగుతుందో ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో కొంతమందిని, అంటే సెలెక్టెడ్గా కొంతమందిని 3 మండలాల నుంచి కూడా పిలిపించడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితి మనం చూసాం, చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క ప్రయాణంలో ఒకవైపు టీడీపీ జనసేన భాగస్వామితో, మరోవైపు వైసీపీ సింగిల్గా వారావూరి టఫ్ ఫైట్తో నడుస్తూ ఉన్నాయి. అయితే గత ఎన్నికల్లో మరి ఈ యొక్క 2019, 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరపు నుంచి మరి మేము పనిచేసి శతవిధాల అటు ధనబలంతో కానీ, అర్ధబలంతో కానీ, అంగబలంతో కానీ అద్దు అదుపు లేకుండా మాకున్నంతలో, ఎవరి కార్యకర్తకున్నంతలో కార్యకర్త స్థాయి మర్చిపోయి ఎవరికి తగ్గ స్థాయిలో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టడం, కష్టార్జితం చేయటం, పార్టీకి యొక్క సేవ చేయడం జరిగింది. మరి ఇంత కష్టపడి పార్టీని గెలిపిస్తే మనకు పార్టీ ఏం చేసింది? మిత్రులారా, మీరు అందరూ గమనించాలి. మరి మన పార్టీ కోసం ఇంత కష్టపడి పనిచేస్తే మనకు పార్టీ ఏం చేసింది అనేది మనం ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. మరి 2019లో అనేక కేసులు, అనేక అబండాలు, అనేక శ్రమల దోపిడీ, డబ్బు దోపిడీ, శ్రమ దోపిడీ అన్నీ అయిపోయినా కానీ ఈ రోజు వరకు కూడా ఒక కార్యకర్తకు కూడా న్యాయం జరగలేదనేది నా ఉద్దేశం. మీరందరూ ఒక్కసారి గమనించుకోండి. ఎందుకంటే కాయ కష్టం చేసేది కార్యకర్తలు, అనుభవించేది బయటవాడు. మీరు గమనించుకోవాలి సోదరులారా. ఎందుకంటే ఈ రోజుని సీఎం గారు అంటే నాకు ఎంతో అభిమానం, రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంతో అభిమానం. ఈ అభిమానం గురించి ఇన్ని రోజులు కూడా ఈ 4 సంవత్సరాల 8 మాసాల కాలంలో అలాగే అభిమానంతో ఆయన్ని పోస్టర్లు వేసుకుంటూ ఆయన పేరుతో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నడుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ జరిగిన అన్యాయం నాకు ఒక్కడిగా జరిగిందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గమే కాదు, ఈ యొక్క జిల్లాలో ఏ మూలకెళ్ళినా ప్రతి కార్యకర్త కూడా బాధ దాగాతోనే బాధపడుతూ ఉన్నారు. అయితే మళ్ళీ ఇదంతా తెలిసి కూడా మరి హైకమాండ్కి నేను చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అనేక వందల మందితో, 200 మంది, 150 మంది కార్లు వేసుకుని నేను ప్రతి ఒక్కరికి కూడా విన్నవించడం జరిగింది. ఇక్కడ పరిస్థితి ఇది, ఇలా జరుగుతుంది, పార్టీ కోసం కష్టపడ్డవాడికి ఎటువంటి న్యాయం జరగలేదు, మరి మీరు ఒక్కసారి ఆలోచించాలి దీని మీద అని చెప్పినప్పుడు అన్నీ సర్దుకుంటే పార్టీ న్యాయం చేస్తుందని చెప్పి ఈ రోజు వరకు కూడా చెప్పుకొచ్చి ఉన్నారు. మరి మళ్ళీ ఆహ్వానించి ఈసారి మీరు ఆయనకు మద్దతు ఇవ్వండి, ఈయనకి మద్దతు ఇవ్వండి అని చెప్తుంటే మా మనోభావాలు ఎక్కడ ఉంటాయి అనేది మీరు ఒకసారి ఆలోచించాలి మిత్రులారా. ఎందుకంటే నేను ఒక్కనే, నాకు అవసరం ఎంతవరకు అంటే నేను కష్టపడ్డ వ్యక్తిని, పార్టీలో నేను కూడా ఏదో స్థాయి కావాలని కోరుకునే మొదటి వ్యక్తిగా నేను అనుకున్నాను. కానీ నాకంటే అభాగ్యులు అయిపోయారు చాలామంది కార్యకర్తలు, ఆస్తులు అమ్ముకున్నారు, ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకున్నారు. మీరందరూ కూడా ఈ యొక్క పయనంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈసారి మరి అమలాపురం నుంచి పోటీ చేయాలనే ఉద్దేశంతో నేను కూడా ఒక అప్లికేషన్ ఇచ్చాను. ఎందుకు ఏంటి అనేది మీకు నేను వివరంగా చెప్తాను. ఎందుకంటే నేను పార్టీకి నేను ఒక్కనే కష్టపడ్డాను, నేను వీర విధేయుడిని నేను చెప్పను. కానీ నేను కష్టపడ్డ కష్టంలో ఏ ఒక్కరు కూడా ఈ నియోజకవర్గంలో ఖర్చు పెట్టలేదు, కష్టపడలేదు. ఎందుకంటే ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక మిడిల్ క్లాస్ పర్సన్ నేను కొన్ని లక్షల రూపాయలు పార్టీ కోసం వెచ్చించి అనేక కార్యక్రమాలు చేసి ఒక వ్యక్తిని గెలిపిస్తే ఆ వ్యక్తి కింద ఒక బానిసలాగా బతకవలసిన పరిస్థితి, ఆ వ్యక్తి కింద కేసులకి, పోలీసుల యొక్క యంత్రాంగానికి అనేక రకాలుగా విధి విధానమైనటువంటి ఇబ్బందులు గురి చేసిన వ్యక్తి ఈరోజు మళ్ళీ అధిష్టానానికి నేనే చేస్తానని అంటే నేను సపోర్ట్ చేసేది కానీ నా అంతరంగంగా నా వర్గం సపోర్ట్ చేసేది కానీ ఉండదని మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఒక మారుమూల ప్రాంతం ఉప్పలగుప్తం మండలం చల్లపల్లి చివరి జగ్గరాజపేటలో ఒక రమణారావు అనే వ్యక్తి ఒక్కడగా పోరాడుతున్నాడు. మీరందరూ కూడా నాతో సమాయత్తం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే మనం లోకల్, అవతల వారు నాన్ లోకల్. మీరు గుర్తుపెట్టుకోవాలి. లోకల్ వారికే ఈ యొక్క ఏ పార్టీ అయినా సరే, ఏ వ్యక్తికైనా సరే లోకల్ వారికి టికెట్ ఇవ్వాలనేది నా ఉద్దేశం. మీరు గమనించాలి. ఎందుకంటే ఈ యొక్క పయనంలో మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఎందుకంటే మనలోనే ఎవరో ఒకరు నాయకుడిగా పుట్టాలి, మన లోకల్గానే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.